నమస్తే, welcome to A P Teachers T V YouTube channel. ఈ వీడియోలో బదిలీలకు సంబంధించి ఏమైనా సమస్యలు ఉన్నా, అభ్యంతరాలు ఉన్నా వాటిని ప్రభుత్వానికి ఏ విధంగా గ్రీవెన్స్ సమర్పించాలో ఈ వీడియోలో చూపిస్తాను. దీనికి ఏదైనా బ్రౌజర్ను ఓపెన్ చేసి సెర్చ్ బాక్స్లో సిఎస్సి అని టైప్ చేయండి. టైప్ చేసి ఓపెన్ అయినటువంటి పేజ్లో ఈ విధంగా A P dot G O V dot in అని కనిపిస్తుంది. సిఎస్సి ఏపీ గవర్నమెంట్ అనే పెద్ద అక్షరాలతో కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అప్పుడు టాప్ లెఫ్ట్ కార్నర్లో teachers transfers two thousand twenty five అని కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. ఈ విధంగా teachers transfers పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో బాగా బాటంకి వెళ్ళిపోవాలి. ఈ అడుగు భాగంలో కుడివైపున మూలన గ్రీవెన్స్ రిడ్రెసల్ అని కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేయాలి. అప్పుడు ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ యొక్క ట్రెజరీ ఐడి ఇవ్వాలి. ఇక్కడ మీ యొక్క పుట్టిన తేదీ వరుసగా చేయాలి. తర్వాత కింద వెరిఫికేషన్ కోడ్ ఎంటర్ చేయాలి. వెరిఫికేషన్ కోడ్ని జాగ్రత్తగా ఉన్నది ఉన్నట్టుగా టైప్ చేయాలి. వెరిఫికేషన్ కోడ్ టైప్ చేసిన తర్వాత కింద blue colour button get O T P అని కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇప్పుడు సక్సెస్ అని చెప్పి ఒక టిక్ మార్క్ వస్తుంది. ఒక ఓటీపీ వన్ టైం పాస్వర్డ్ మీ మొబైల్ నెంబర్కి పంపడం జరిగిందని చెప్తుంది. ఓకే మీద క్లిక్ చేయండి. ఇప్పుడు ఓటీపీ బాక్స్ ఓపెన్ అవుతుంది. ఓటీపీ వచ్చి చూశారు కదా, దీన్ని కాపీ చేసుకోండి. ఆ ఓటీపీ కింద కాపీ ఓటీపీ అని ఉంది కదా, కాపీ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు ఓటీపీ కాపీ అవుతుంది. ఆ కాపీ చేసిన ఓటీపీని ఇక్కడ ఓటీపీ బాక్స్లో పేస్ట్ చేయాలి. మన కీబోర్డ్ మీద కనిపిస్తుంది చూడండి, కాపీ చేసింది కీబోర్డ్ మీద కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే ఓటీపీ బాక్స్లో అది ఎంటర్ అవుతుంది, పేస్ట్ అవుతుంది. ఇప్పుడు గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయాలి. ఈ విధంగా ఓటీపీ ఎంట్రీ అనేది సక్సెస్ అవుతుంది. సక్సెస్ అని చూపిస్తుంది. ఓటీపీ వెరిఫైడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్తుంది. కింద ఓకే ఉంది కదా బ్లూ కలరు, దాని మీద క్లిక్ చేయాలి. అప్పుడు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. రిజిస్టర్ టీచర్ అబ్జెక్షన్ అని, అంటే అభ్యంతరాన్ని లేదా సమస్యని ఇక్కడ రిజిస్టర్ చేయమని. ఇక్కడ ఒక నోట్ మనం గమనించవచ్చు. ఆ teacher can submit a maximum of three objections. ఒక ఉపాధ్యాయుడు మూడు అభ్యంతరాలు మాత్రమే, మూడు సమస్యలు మాత్రమే ఇక్కడ ప్రస్తావించడానికి అవకాశం ఉంది. అంతకుమించి రిజిస్టర్ చేయలేరు. తర్వాత కింద సెలెక్ట్ గ్రీవెన్స్ టైప్ దాని మీద క్లిక్ చేయండి. ఈ డ్రాప్ డౌన్ మెనూ మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా కనిపిస్తాయి. స్పౌజ్ కేటగిరీ, పిహెచ్ కేటగిరీ ఇలాగా మీకు స్పౌజ్ కేటగిరీ సంబంధించి ఏమైనా సమస్యలు కానీ అభ్యంతరాలు కానీ ఏమైనా చెప్పదలుచుకుంటే ఈ స్పౌజ్ కేటగిరీ మీద క్లిక్ చేయాలి. పిహెచ్ కేటగిరీ అయితే పిహెచ్ కేటగిరీ మీద క్లిక్ చేయాలి. రేషనలైజేషన్కి సంబంధించి మీకు ఏమైనా పాయింట్లకు సంబంధించి ఇతర సమస్య ఏమైనా ఉంటే రేషనలైజేషన్ మీద క్లిక్ చేయాలి. అలాగే station seniority points, service points, preferential category పాయింట్లకు సంబంధించి మీ అభ్యంతరాలు వ్యక్తం చేయొచ్చు. లేదంటే ఇక్కడ ఏమీ మీకు కనిపించకపోతే వేరే ఇతర ఏమైనా సమస్యలు ఉన్నా అదర్స్ మీద క్లిక్ చేయొచ్చు. ఇక్కడ దేని మీద క్లిక్ చేసినా అది సెలెక్ట్ అవుతుంది. కింద ఒక బాక్స్ ఓపెన్ అవుతుంది. మీరు ఏ పాయింట్ సెలెక్ట్ చేసుకున్నప్పటికీ ఇక్కడ బాక్స్ ఓపెన్ అవుతుంది. ఈ బాక్స్లో మీ యొక్క సమస్యని లేదా మీ అభ్య మీ యొక్క అభ్యంతరాన్ని వివరంగా టైప్ చేయాలి. అది కూడా ఐదు వందల అక్షరాల లోపులోనే, ఐదు వందల అక్షరాల్లోనే మీ మీ అభ్యంతరాన్ని ఇక్కడ టైప్ చేయాలి. టైప్ చేసిన తర్వాత దానికి సంబంధించినటువంటి స్క్రీన్ షాట్ కానీ సర్టిఫికేట్ కానీ పీడిఎఫ్లోనే పీడిఎఫ్ రూపంలో ఐదు వందల కేబీ సైజు లోపులోనే మీరు సబ్మిట్ చేయాలి. ఈ విధంగా ఫైల్ అప్లోడ్ చేసిన తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. బ్లూ కలర్లో సబ్మిట్ బటన్ కనిపిస్తుంది కదా, ఆ బటన్ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసినట్లయితే మీ యొక్క అభ్యంతరం లేదా మీ యొక్క సమస్య అనేది ప్రభుత్వం దృష్టికి వెళ్తుంది. వీలైనంత త్వరగా వారు మీ యొక్క అభ్యంతరానికి సమాధానం చెప్తారు, మీ సమస్యని పరిష్కరిస్తారు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. మరిన్ని ఇలాంటి వీడియోలు రావడానికి మాకు ప్రోత్సాహంగా ఉంటుంది. అలాగే అన్ని టీచర్స్ గ్రూప్లో షేర్ చేసి నలుగురికి సహాయం చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని తాజా వీడియోల కోసం ఏపీ టీచర్స్ టీవీ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.